Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనము. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. యేసయ్య ఈ మాటలు చెప్తున్నారండి. మనుష్య కుమారుడు ఎవరు అంటే యేసయ్యే. యేసయ్య పరలోక ఆనందాన్ని, పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టి మీ కొరకు నా కొరకు మనం నశించిపోకుండా, పాపమనే బంధకాల్లో పడిపోకుండా, మరణమనే శాపంలో కొట్టుకుపోకుండా, మరణమనే బంధకాల నుంచి విడిపించి, పాపమనే శాపం నుంచి విడిపించి నిత్య జీవం ఇచ్చి మనల్ని రక్షించడానికి యేసయ్య మనుష్య కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చారండి. యేసయ్య ఈ భూమి మీదకి వచ్చారు కాబట్టి ఈ భూమి మీద శాంతి సమాధానం అనే అనే విషయాలు మొదలయ్యాయి. యేసయ్య వచ్చిన తర్వాతే సమాధానకరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. యేసయ్య ఈ భూమి మీదకి రాకముందు ఈ భూమి మీద పరిస్థితులన్నీ వేరేగా ఉండేయండి. యుద్ధాలతో, పగతో, కక్షలతో ఉండేవారు. అందరి హృదయాలు భారం అయిపోయి ఉండేవి. ఇంకా మా జీవితాలు ఇంతే, ఇంకా మా జీవితాలు ఇంతే, పాపం చేస్తే ఇంకా మమ్మల్ని దేవుడు క్షమించడు, పాపం చేస్తే ఇంకా మేము నశించిపోతాము, మాకు మరణం తప్పదు, పాపానికి జీతం మరణం అనే ఒక మూఢాచారాలతో, మూఢనమ్మకాలతో మనుషులందరూ ఉండేవారు యేసయ్య రాకముందు. యేసయ్య భూమి మీదకి వచ్చిన తర్వాత అందరి నిరీక్షణ ఒకటే, మరణం తర్వాత దేవుడిచ్చే నిత్య జీవం అనే బహుమతి మనకుంది అన్న ఒక నిరీక్షణ కలిగి ప్రతి ఒక్కరూ ఈరోజు బ్రతుకుచున్నారండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న బిడ్డలారా, మీరు ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ అనారోగ్య సమస్యలతో ఉన్నారో, ఏ ఆర్థిక సమస్యలతో ఉన్నారో, మీ యొక్క బాధ ఏమిటో, వేదన ఏమిటో మీరు చింతించొద్దు, మీరు బాధపడవద్దు. ఈరోజు మనం నశించిపోకుండా, మీరు నేను మనందరం ఈ లోకమంతా నశించిపోకుండా రక్షించడానికి యేసయ్య వచ్చారు. ఈరోజే ఈరోజే మీ హృదయంలోనికి యేసయ్యను మీరు ఆహ్వానిస్తే ఆహ్వానిస్తే మీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఆమేన్. మీ ఇంటిలోకి వెలుగు వచ్చి ఉన్నది. మీ మీ మీదకి దేవుడు వెలుగును ప్రకాశింపజేస్తాడు. మీ దుఃఖ దినములు సమాప్తములగి సమాప్తములయ్యి సంతోష వస్త్రాన్ని దేవుడు ధరింపజేస్తాడు. యేసయ్యను మీ ఇంటిలోనికి ఆహ్వానించండి, మీ హృదయంలోనికి ఆహ్వానించండి. మనల్ని రక్షించేది యేసయ్యే. యేసయ్యే జీవం, యేసయ్యే సత్యం, యేసయ్యే మార్గం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య మార్గంలో నడుచుకోండి. సంతోషం, సమాధానం కలిగి జీవించండి. యేసయ్య మాట వింటే యేసయ్య మా యేసయ్య పలుకులు ఎంతో ఎంతో మధురమైనవి. యేసయ్య మాటలో జీవం ఉంది. యేసయ్య మాట సత్యం. కాబట్టి యేసయ్య మాట ప్రకారం నడుచుకోండి, యేసయ్య మార్గంలో నడుచుకోండి. మీ జీవితాలు వెలుగుమయమవుతాయి. మీ ఇంటికి రక్షణ దేవుడు ఇస్తాడు. కాబట్టి మీరు నశించిపోకుండా, కృషించిపోకుండా ఉండాలంటే యేసయ్యందు విశ్వాసం ఉంచాలి. మరి మాటలు వింటున్న బిడ్డలారా, మీరు ఇంకా రక్షణ పొందుకోకపోతే గనక, యేసయ్య నామంలో మీరు రక్షించబడితే గనక, యేసయ్య రక్షణ కాపుదల మీ జీవిత కాలం ఉంటుంది. అలాగే దేవుడిచ్చిన నిత్య జీవం అనే శాశ్వత బహుమానం మీరు పొందుకుంటారండి. కాబట్టి యేసయ్య మార్గంలో నడుచుకోండి, యేసయ్యందు విశ్వాసం ఉంచండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వసృష్టికర్త అయిన యెహోవా దేవ, మీ ఘనమైన నామానికి యేసయ్య నామంలో మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు నాయన. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి నాయన. అవును ప్రభువా, మీ ప్రియ కుమారుడైన యేసయ్యను ఈ భూమి మీదకు పంపించారు నాయన, నశించిపోతున్న వారిని వెదికి రక్షించడానికి నాయన. అయ్యా, పాపం అనే బంధకాల్లో కొట్టుకుపోతున్న బిడ్డలను విడిపించడానికి నాయన, రక్షించడానికి నాయన, నిత్య జీవాన్ని ఇవ్వడానికి నాయన, మనుషుడు చేసిన అపరాధం నుంచి తొలగించడానికి నాయన, అయ్యా దేవునికి మనుషులకి అడ్డంగా ఉన్న పాపాన్ని తొలగించడానికి తండ్రి నాయన, యేసయ్యను మనుష్య కుమారుడుగా నాయన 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 మధ్యవర్తిగా మాకు దేవుడుగా ఈ భూమి మీదకు పంపించారు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన. తండ్రి నాయన నాయన ఈ మాటలు ఎవరైతే విన్నారో నాయన, విన్న ప్రతి ఒక్కరి బిడ్డల జీవితాన్ని బల బలపరచండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగును నింపండి. విన్న బిడ్డలందరినీ రక్షించండి, కాపాడండి. మీ రక్షణ విన్న బిడ్డలందరికీ దయచేసి మీ కాపుదల్లో నడిపించి సంతోషం, సమాధానం, ఆనందాన్ని దయచేయండి. నేడు మా కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని ప్రతి ఒక్క బిడ్డ నమ్మి యేసయ్య మార్గంలో నడుచుకుని మీ రక్షణను నాయన అనుభవించి నాయన సంతోషం, సమాధానకరమైన జీవితాన్ని ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని వేడుకొనుచు నాయన నాయన ఈ వాగ్దానాన్ని బట్టి అనేక మందిని బలపరచమని, అనేక ఆత్మలను నశించిపోతున్న ఆత్మలను రక్షించి కాపాడమని వేడుకొనుచున్నాను నాయన. ఈ దినకాలమంతా నీ కృపతో నాయన మమ్మల్ని అందరినీ నడిపించి నాయన పండగ ఆనందంతో నింపమని వేడుకొనుచు నాయన మా జీవితాల్లో పండగ పండగ ఆనందాన్ని ఇవ్వండి నాయన. నిత్యము నాయన ఏసయ్య మాలో ఉంటే మాకు ఎప్పుడూ పండగే నాయన. మరి ఏసయ్యను మా గృహాల్లోకి ఆహ్వానిస్తే మాకు ఎప్పుడూ పండగే నాయన. అట్టి విశ్వాసాన్ని ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లో నింపి ప్రతి ఒక్కరి కుటుంబాల్లో నాయన తండ్రి ఏసయ్య ఉండి నిత్య జీవము నిత్య ఆనందము ఇచ్చి నడిపించమని వేడుకొనుచు ఏసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకొని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.